హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ మంచు తాకిన పూలు 30వ భాగం చదువుకుందాము. రాసిన వారు MEENAMUKTHESWAR గారు. అంశు తనను పెళ్లి చేసుకోవాలని అడిగిందా ఏమిటి అక్కను అనుకుంటున్న సతీష్కు, నిన్ను ప్రేమిస్తున్నట్లు నీకన్నా ముందే నాకు చెప్పిందిరా అంశు. ఆ అమ్మాయి కూడా ఒక ఆడపిల్ల కదూ. మీ ఇద్దరి మధ్య ఏ సంబంధం లేకపోయినా లేనిపోని విషయాలు అంటకడుతుంది సమాజం. అలాంటి విషయాలన్నీ పుట్టడం అవసరమా అంటున్న సంఘవి మాటలకు అనుమానించే విషయం ఏమీ లేదక్క, నిజంగానే మా ఇద్దరి మధ్య తప్పు జరిగిపోయిందని మనసులో బాధపడ్డాడు సతీష్. నువ్వు అంశుని వెంటనే పెళ్లి చేసుకోవాలి. వారికి వారు వచ్చి అడిగినప్పుడు కాదు అననని నాకు మాట ఇవ్వన్నది సంఘవి. ఏమిటక్క ఇలా మాట్లాడుతున్నావు అన్నాడు సతీష్. నా విషయంలో నువ్వు పట్టించుకున్నప్పుడు నీ విషయాన్ని కూడా నా తమ్ముడిగా నీతో పాటుగా రక్తం పంచుకున్నా నేను పట్టించుకోవడం తప్ప, అమ్మా నాన్నల కన్నీళ్ళు తొడవడం తప్పంటావా? ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకోకుండా నా జీవితం బాగుపడే వరకు అలాగే ఉంటే ఇంకా అమ్మా నాన్నలు ఏ విషయం చెప్తే ఆ విషయం నేను ఒప్పుకొని ఆ జీవితంలోకి నేను వెళ్ళిపోతాను తమ్ముడు, తల వంచుకుని అని అంటున్న సంఘవి మాటలకు, అయితే అమ్మా నాన్నలు ఈ విధంగా అక్కను నా జీవితం గురించి ప్రస్తావిస్తూ బాధపడుతున్నారు అన్నమాట అనుకున్నాడు సతీష్ నిజం తెలియక. సంఘవి చెప్పిన మాటలకు అంశు కుటుంబం రేపు పెళ్లి విషయాలు మాట్లాడటానికి రావచ్చు. అటువంటప్పుడు తన గురించి ఆలోచించే తమ్ముడు పెళ్లికి ఒప్పుకోకపోతే ఆ తప్పు ఎవరిది? అందుకే బాధ్యతగా ఈరోజు సతీష్ మనసు మార్చడానికి ఇలా మాట్లాడుతూ ఉంది సంఘవి. నువ్వు తప్పుడు నిర్ణయాలు తీసుకోకక్క, నువ్వు కోరుకున్న దారిలో నువ్వు ఆనందంగా నడువు. ఆ రోజు వచ్చినప్పుడు నువ్వు చెప్పినట్లు నేను వింటానన్నాడు సతీష్. వెళ్ళి వస్తాను సతీష్ అంటూ నవ్వుతూ బయలుదేరుతున్న సంఘవి వైపు చూసి ఆ నీచుని దగ్గరికి వెళ్తున్నావా అని అనబోయిన సతీష్ నోరు మూత పడిపోయింది. అతను నీచుడైతే మరి తను చేసిన పనికి అర్థం ఏమిటి? ఇప్పుడు తను ఎవరిని నిందించలేడు. ముందు కాళ్ళకు బంధం వేయడంలో మీ ఆడవాళ్లకు అనాదిగా వచ్చిన విద్య అక్క అనుకున్న సతీష్, నిన్నొక్కదాన్నే నేను పంపించలేను, ఇద్దరం వెళ్దాం రా అని అంటున్న సతీష్ వైపు చూసి, నువ్వు ఆఫీస్కి వెళ్ళిపో, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వారి ద్వారా వెళ్తానని చెప్పింది సంఘవి నవ్వుతూ. సంఘవి ఫ్రెండ్ నిశాంతి వచ్చింది. నిశాంతి వాళ్ళ ఇల్లు అక్కడే తమ్ముడు, అందుకే తనతో పాటు వెళ్ళి అక్కడ ఆశ్రమంలో చూసి వారి ఇంటికి వెళ్ళి చూసి వచ్చేస్తాము. ఇద్దరం కలిసి మళ్ళీ రేపు కాలేజ్కి వెళ్ళిపోవాలి కదూ అని చెప్పింది సంఘవి నవ్వుతూ. నిశాంతి వైపు చూశాడు సతీష్. ఆ అమ్మాయి మంచిదిలాగా ఉంది, సరే అక్క ఫోన్ దగ్గర పెట్టుకో అని ఆటో నెంబర్ అన్నీ తీసుకున్నాడు సతీష్. సంఘవి వాళ్ళు వెళ్తుంటే అలాగే చూస్తూ తను కూడా ఆఫీస్కి బయలుదేరాడు సతీష్.
నిశాంతి కారులో వచ్చింది. సంఘవి ఆశ్చర్యంగా చూసింది. కార్ అని అడుగుతున్న సంఘవి మాటకు, మన డాక్టర్ గారు మానసాదేవి గారికి అభిమానులు ఉంటారు కదూ, అక్కడ చదివే స్టూడెంట్స్కి, నర్సులకి, పేషెంట్స్కి కూడా మంచి అవకాశం ఇచ్చేవారు కూడా ఉన్నట్టున్నారు. నేను ఆశ్రమానికి నీతో వెళ్ళాలని మానసాదేవి గారితో చెప్పి బయలుదేరాను. ఇంతలో కారు వచ్చింది. మానసాదేవి గారిని అడిగితే వెళ్ళండి పర్వాలేదు, నాకు తెలిసిన వారే పంపించారని చెప్పారు, అందుకే వచ్చాను అన్నది నిశాంతి. నిశాంతి గురించి తెలుసు సంఘవికి. చాలా మంచి అమ్మాయి, సేవాతత్వం కలిగిన మనసు. కారెక్కిన సంఘవి వైపు చూసి అసలు ఎవరు ఏమిటి అనుకుని డాక్టర్ మానసాదేవి గారికి ఫోన్ చేసి అడిగాడు సతీష్కి. సతీష్ హాస్పిటల్కి మనీ డొనేట్ చేస్తూ ఉంటారు. అలాగే హాస్పిటల్లో ఎవరైనా ఆడవాళ్ళు ఎక్కడికైనా వెళ్ళాలంటే వాహన సదుపాయాలు కూడా కల్పిస్తారు సతీష్, భయం లేదు. అలా చేస్తున్నట్లు ఆయనకు చెప్పుకోవడం ఇష్టం లేదు, అందుకే పేరు ప్రస్తావించలేదని చెప్పారు డాక్టర్ మానసాదేవి గారు నవ్వుతూ. ఓకే మేడం, ఈ ప్రాంతాలు కొత్తవి, మనుషులు కొత్త వాళ్ళు, అందుకే కొద్దిగా అనుమానించాను, నన్ను క్షమించండి అన్నాడు సతీష్. పర్వాలేదు సతీష్, నీలాంటి తమ్ముడు అందరికీ ఉంటే అదృష్టం కదూ. సంఘవి ఎప్పుడు మురిసిపోతూ ఉంటుంది. అసలు మగవాళ్ళలో నా తమ్ముడు లాంటి వాడు ఎక్కడున్నాడని చెబుతుంది చాలా గొప్పగా అందరికీ అని నవ్వేసి పనిలో ఉన్నాను సతీష్ అంటూ ఫోన్ పెట్టేశారు మానసాదేవి గారు. సతీష్ మగవాళ్ళలో మంచివాడిని కాదు, నేను మగవాడిని అనుకుని బైక్ స్టార్ట్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు సతీష్. సంఘవి నిశాంతి ఇద్దరు కారులో కూర్చుని మాట్లాడుకుంటున్నారు. లేడీ డ్రైవర్ అప్పటి వరకు గమనించలేదు సంఘవి కూడా. ఫ్యాంట్ షర్ట్ వేసుకుని హెయిర్ కూడా కట్ చేసుకుని ఉండడంతో సన్నగా చాకుగా ఉన్న అమ్మాయి అబ్బాయిలా కనిపించింది. మీ ఇద్దరు చాలా బాగా మాట్లాడుకుంటున్నారు మేడం అని ఆశ మాట్లాడడంతో, ఏమిటి నువ్వు లేడీవా అంటూ నవ్వేశారు ఇద్దరు. అవును మేడం, సార్ నన్ను ప్రత్యేకంగా అపాయింట్మెంట్ చేశారు నా టాలెంట్ గుర్తించి అంటూ నవ్వింది. ఓకే అని నవ్వుకున్నారు సంఘవి నిశాంతి. అప్పటి వరకు ఉన్న ఒక రకమైన బిడియం పోయింది. హాయిగా మాట్లాడుకుంటూ ఉన్నారు సంఘవి నిశాంతి. ఇంతలో ఆశాకు ఫోన్ వచ్చింది. అవును సార్, నేనే తీసుకువెళ్తున్నాను, జాగ్రత్తగానే ఉంటాను సార్ అని నవ్వుతూ ఫోన్ పెట్టేసింది. సంఘవి ఎంతో గుంభనంగా ఉంటుందో నిశాంతి అంతా చొరవగా మాట్లాడుతుంది. ఆశ ఎవరు నీకు ఫోన్ చేసిందని అడిగింది. ఎంతోమందికి ఎన్నో ఉపకారాలు చేస్తారంటారు, కానీ నాకు పెద్దగా తెలియదు. శంకర్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి ఓనర్ గారు రవిశంకర్ గారు మన హాస్పిటల్కి మనీ డొనేట్ చేస్తారు. మేడం గారికి కూడా ఫోన్ చేస్తూ ఎప్పటికప్పుడు ఇబ్బందులు ఉంటే ఆయనే హెల్ప్ చేస్తూ ఉంటారంట చాలామంది చెప్పుకుంటూ ఉంటారు. ఎంతోమందిని చదివిస్తున్నారు. ఆయన పేరు బయట పెట్టకుండా ఆ విషయం ఎవరికి చెప్పొద్దంటారు. పొరపాటున మీరు చెప్పకండి. మీ కార్ డ్రైవర్గా ఆయనే నన్ను నియమించారు. మీ హాస్పిటల్ నుంచి ఇంపార్టెంట్గా ఆడవాళ్ళు బయటకు వెళ్ళేటప్పుడు ఈ కారు తనే పంపిస్తూ ఉంటారు. అంతేకాదు లేడీస్ హాస్టల్కి, కాలేజ్ అమ్మాయిలకి, ఇలా అందరికీ అమ్మాయిలకి మాత్రమే నేను వెళ్తూ ఉంటాను. ఎవరికైనా బయట అమ్మాయిలకి హెల్ప్ కావాలంటే రవిశంకర్ గారికి ఫోన్ చేస్తూ ఉంటారు. ఆయన నాకు మెసేజ్ పెడతారు. నేను వెళ్ళి కార్ తీసుకువెళ్తాను. అక్కడ ఒక గ్యారేజ్ ఉంటుంది. నాలాంటి వారు ఇద్దరు వర్కర్స్ చేస్తుంటారు. ఈ ఉద్యోగం కావాలంటే కరాటీ వచ్చి ఉండాలి, ధైర్యంగా ఉండాలి, డ్రైవింగ్లో ఎక్స్పర్ట్ అయి ఉండాలి. ఆ పరీక్షల్లో నెగ్గితే జాబ్ ఇస్తారు రవిశంకర్ గారు. ఒకవేళ ఆడవాళ్ళ వల్ల కూడా మాకు ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా తెలుసుకోవడానికి కూడా ఆయన తన ఫోన్ ద్వారా ప్రతిదీ గమనిస్తూ ఉంటారు. జీతాలు కూడా చాలా ఇస్తారు. భగవంతుడు లాంటి వారని చెబుతూ ఆయన పుణ్యమా అని నా కుటుంబం ఒక ఒడ్డున పడుతుందని నవ్వుతూ చెప్పింది ఆశ. ఎంత చిత్రమైన మనుషులు ఉన్నారు ఈ సమాజంలో. ఆడవాళ్ళకు విలువలు లేకుండా చేస్తూ ఆడవాళ్ళను పలవలు లేకుండా చూడాలి అని ఏహ్యమైన భావాలతో ఉండే కొందరు పురుషులున్న ఈ సమాజంలో ఇలా స్త్రీలను కాపాడాలి, అది కూడా స్త్రీల ద్వారానే అన్న ఆలోచన రావడం నిజంగా రవిశంకర్ గారి గొప్పతనం అది అని చెప్పింది ఆశ. నాకు తెలిసింది, మాకు తెలిసిన వాళ్ళ అబ్బాయికి ఆపరేషన్కి డబ్బులు కూడా డొనేట్ చేశారంట. పేరు చెప్పొద్దంటారంట. చెప్పుకోకుండా ఎలా ఉంటారు, సహాయం పొంది మంచి పనులు చేసేటప్పుడు అంటూ నవ్వింది నిశాంతి. అన్నీ వింటున్న సంఘవి ఆశ్చర్యపోయింది. చూడటానికి అలా ఉండరు, ఏదో ఫాస్ట్గా ఉన్నట్టు ఏది పట్టి పట్టనట్టుగా కనిపిస్తారు, కానీ మంచి పనులు చేస్తున్నారు. తమ్ముడికి వాళ్ళ చెల్లినిచ్చి పెళ్లి చేయడానికి ఇబ్బంది ఏమీ ఉండదైతే ఆయన చాలా మంచివారు అనమాట అనుకుంది సంఘవి. మనసులో ఉన్న మాటను బయటకు కూడా చెప్పదు సంఘవి. స్వామి నారాయణ గారి ఆశ్రమం పక్కనే మా ఇల్లు కూడా. అమ్మ అశ్విని కూడా అక్కడ వర్క్ చేస్తున్నారని చెప్పింది నిశాంతి. అవునా, ఆ ఆశ్రమం ఏమిటి అసలు అంటూ ప్రశ్నించింది సంఘవి. ఎందరో మానసిక దుర్బలకు ఒక గొప్ప ఆశ్రమం అది. ఆ ఆశ్రమం అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే నాన్నగారు మా కుటుంబాన్ని పట్టించుకునేవారు కాదు. అమ్మ మానసికంగా అలసిపోయి ఆయనతో బాధలు పడలేక మమ్మల్ని చాలా హింసించేది. కోపంతో ఒక్కసారి తట్టుకోలేకంటే కనీసం ఇంట్లో బియ్యం వస్తువులు వసతి కల్పించేవారు కాదు నాన్నగారు. నిజానికి అమ్మ ఒకగానొక బిడ్డగా గారాబంగా పెరిగి వచ్చింది. నేను చెల్లై పుట్టిన తర్వాత ఎలా పరిచయం అయిందో నాన్నగారికి ఒక ఆమెతో సంబంధం ఏర్పడింది. ఆ విషయం తట్టుకోలేకపోయింది అమ్మ. పిచ్చిదానిలా అరుస్తూ గొడవలు పెట్టుకుంటూ ఆ కోపం నా మీద చెల్లి మీద చూపించేది. అలా మేము భయంతో అల్లాడిపోయే వాళ్ళం. ఆ తర్వాత పక్కింటి బామ్మగారు చెప్పారు.
స్వామి నారాయణ గారి ఆశ్రమానికి వెళ్ళు, నీ మనసుకు సమాధానం దొరుకుతుంది, నీకు మనశ్శాంతి కలుగుతుందని. ఆ తర్వాత అమ్మను అక్కడికి డైలీ తీసుకుని వెళ్ళేదాన్ని. నాకు 12 ఏళ్ళు ఉండేటప్పుడు. రోజు రోజుకి అమ్మలో మంచి మార్పు వచ్చింది. అది చాలా మంచి విషయం అయ్యింది మాకు. ఆ తర్వాత నాన్నగారు ఆమెతో ఎక్కడికో దూరంగా వెళ్ళిపోయారు. అప్పుడు అమ్మ సరైన మానసిక స్థితికి వచ్చేసి ధైర్యంగా విషయాన్ని ఎదుర్కొని నన్ను చెల్లాయిని కష్టపడి పెంచుకోవాలనుకుంది. స్వామి నారాయణ గారు తన ఆశ్రమంలో పసర్లు, మాత్రలు ఇంకా కొన్ని పనులు చేస్తూ సంపాదించుకోవచ్చు. ఆశ్రమం తరఫున ఉన్న స్కూల్స్లో అమ్మాయిలను కూడా చదివించుకోవచ్చని మాకు ఆశ్రమం పక్కనే ఉన్న వారి స్థలాలలో మాలాంటి వారికి ఇచ్చే ఇల్లు ఒకటి ఇచ్చారు. అక్కడ మేము ఉన్నన్నాళ్ళు ఉండవచ్చు, అద్దె కట్టక్కర్లొద్దు. కానీ ఆశ్రమంలో మాత్రం ఉదయం నుండి సాయంత్రం వరకు వర్క్ చేయాలి అమ్మ. అమ్మ ఎంతో ధైర్యవంతురాలుగా మారిపోయింది, ముఖ్యంగా మానసికంగా. చిన్నప్పటి నుంచి నాకు అనిపించేది, ఇలా మానసికంగా కృంగిపోతున్న వారికి వైద్యం చేసే విభాగంలో చదువుకోవడం లేదా సేవ చేయడం మంచిదని. ఆ తర్వాత ఇంటర్ చదువు పూర్తయిన తర్వాత ఆయుర్వేద సబ్జెక్ట్ తీసుకుని ఇప్పుడు మానసాదేవి గారి హాస్పిటల్లో పనిచేస్తూ నువ్వు చదువుతున్న కోర్సులు కూడా జాయిన్ అయ్యాను. నిజానికి నన్ను చదివించేది స్వామి నారాయణ గారే. దేవుళ్ళంటి మనసున్న మానసాదేవి గారి మంచితనం, వారు పెంచుకునే పాపను కూడా నేనే చూస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి అమ్మ ఓర్పు, కష్టం నేడు మాకు ఇలాంటి జీవనం లభించేలా చేసింది. చెల్లి చదువుకుంటుంది అని చెప్తున్న నిశాంతి కథ సంఘవికి కళ్ళల్లో నీళ్ళు తెప్పించింది. ఆశ కూడా బాధపడింది. ఇంతలో ఆశ్రమం వచ్చేసింది. ఎందుకో సంఘవికి ఒక రకంగా అనిపించింది. ప్రస్తుతానికి తనకు తానుగా బతుకుతున్న తన జీవితానికి ఇప్పుడు ఇలా కావాలని వెళ్ళి జీవన్ని వాళ్ళ అమ్మగారిని కలవడం అంత అవసరమని ఆలోచిస్తూ ఉంది. సంఘవి, ఏంటి ఆలోచిస్తున్నావు అన్నది నిశాంతి. ఏమీ లేదన్నది సంఘవి. సరే వెళ్ళి నేను మనిద్దరం లోపలికి ప్రవేశించడానికి కార్డ్ తీసుకొస్తాను అమ్మ తరఫు నుండి అని చెప్పి వెళ్ళింది నిశాంతి. సంఘవి ఆలోచిస్తూ ఉంది. అవును, తప్పేముంది? తను ఎంచుకున్న వృత్తి ధర్మంలో ఎవరైనా ఒకటే. పేషెంట్ని చూడటానికి వెళ్తుంది బిడ్డ. బిడ్డ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్న బాధపడే తల్లి మనసుకు ఓదార్పు చెప్పడానికి వెళ్తుంది అంతే. అంతకు మించి ఏముంటుంది? ఎందుకు అడుగు వెనక్కి వెయ్యాలి తను అని అనుకున్న సంఘవి ముఖంలో నవ్వు ప్రత్యక్షమైంది. ఆమె మానసిక సంఘర్షణను ఆమె తను మంచి ఆలోచనతో దూరం చేసుకుంది. అవును, డాక్టర్ మానసాదేవి గారు చెబుతూ ఉంటారు, ఒక ఆలోచన మనల్ని బాధపడుతున్నట్లు చేయాలి అనుకున్న పనిని ఆటంకపరుస్తున్నప్పుడు చేసే పని మంచిదే అయినప్పుడు వెనుకడుగు వేయాల్సిన అవసరమే లేదు. మనకంత మనోనిబ్బరం, ధైర్యం ఖచ్చితంగా ఉండాలి అని చెబుతారు. ఇప్పుడు అదే గుర్తుకు తెచ్చుకుని అడుగులు ముందుకు వేస్తుంది వస్తున్న నిశాంతి వైపు సంఘవి.
నిశాంతి వచ్చి రా సంఘవి అంటూ లోపలికి తీసుకువెళ్ళింది. నిశాంతి తన తల్లిని పరిచయం చేసింది. సంఘవి నీ గురించి బాగా చెబుతుంది అమ్మాయి. పెళ్ళయిందా తల్లి అన్నారు ఆమె. అమ్మ ఆడపిల్ల వయసులో కనబడితే చాలు పెళ్ళయిందా అని అంటూ ఉంటావని నవ్వుతుంది నిశాంతి. రండి స్వామి నారాయణ గారి కన్సల్టింగ్ రూమ్ దగ్గరికి వెళ్దామని తీసుకువెళ్ళింది. అక్కడ అడిగి సరస్వతి గారు జీవన్ వాళ్ళ పేర్లు చెప్పారు. వాళ్ళు ఇక్కడ కాదమ్మా, వేరే వాటికలో ఉంటారని అక్కడ బ్యాచ్ చూసుకుని నందనకు ఫోన్ చేసి పిలిపించారు అక్కడున్న ఆశ్రమవాసులు. నందన వచ్చి సంఘవి వైపు చూస్తూ మీరు సంఘవి గారా అన్నది. అవునన్నది సంఘవి ఆశ్చర్యంగా చూస్తూ. మీ అత్తయ్య గారు 24 గంటలు మీ గురించి చెబుతూ ఉంటారు. నీ అందచందాలు గుణగణాలన్నీ కూడా. ఈరోజు వారి కోసం వస్తే మీరే అనుకున్నానని నవ్వింది నందన. మీ వారు ఆక్యుపంచర్ పాత వైద్య విధానం చేసినప్పుడు విపరీతమైన బాధ కలిగినప్పుడు అమ్మ అంటూ సంఘవి సంఘవి అని అరుస్తూ ఉంటారు. నాకు ఆశ్చర్యం కలుగుతుంది. భార్య మీద భర్తకు అంత ప్రేమ ఉంటుందా అని అనిపించింది అని చెబుతూ తీసుకువెళ్తున్న నందన మాటలకు సంఘవి కళ్ళల్లో తెలియకుండానే కన్నీరు వచ్చింది. ఎన్ని చదివినా ఎన్ని తెలుసుకున్నా ఆడది ఆడదే. ఆమెలోని తల్లి హృదయం ఎప్పుడూ వెలుగుతూనే ఉంటుంది. బిడ్డ తల్లి ప్రేమ కోసం తప్పించినట్లే కష్టాల్లో ఉన్నవారు బిడ్డల కింద భావించి వారికి మరీ సేవ చేయగలిగే శక్తి ఒక ఆడదానికే ఇచ్చాడా భగవంతుడు. అలా నాకేమీ పట్టదు అనుకున్న విషయమే సంఘవి హృదయాన్ని తాకింది. సంఘవి కళ్ళల్లో నీళ్లు తెప్పించింది. ఆమె మనసులో సుడులు తిరుగుతూ ఉన్నది సరస్వతి గారి రూపం. సరస్వతి గారు అక్కడున్న పూజలో కూర్చుని అందరితో పాటు కృష్ణనామ జపాన్ని చేస్తున్నారు. చూసిన సంఘవి ఆనందపడింది. ఆమె ఇప్పుడు ఎంతో ఆరోగ్యంగా ఉన్నట్లు, ఆమె ముఖం కాస్త తేజస్సుగా శాంతంగా ఉన్నట్లు కనిపించింది సంఘవికి. రండి, జీవన్ గారు ప్రస్తుతానికి ఒక వైద్యం చేయించుకుంటున్నారు. మనం ఆయన ముందుకు వెళ్ళకపోయినా కిటికీలో నుండి చూడవచ్చు. ఆయనకు వైద్యం చేసేటప్పుడు మంచి మాటలన్నీ చెబుతూ ఆయనలోని బాధను ఆవేశాన్ని తగ్గించడానికి ప్రయత్నిస్తూ ఉంటానని చెబుతున్న నందన మాటలు వింటూ ఉన్నది సంఘవి. ఆ గదిలోనే జీవన్ గారు ఉండేదని చెప్పడమే జీవన్ అరుపులు వినిపిస్తున్నాయి. అమ్మా అమ్మా అంటూ అరుస్తున్నాడు. ఏమైందన్నది సంఘవి బాధగా చూస్తూ నందన వైపు. ఒక రకమైన సూదులతో పొడుస్తూ కాస్త బరువైన తాకిళ్ళు ఇస్తూ ఉంటారు శరీరానికి. మనసులో ఉన్న మొండి జటిలమైన వ్యసనాలను తొలగించే వైద్యంలో అది ముఖ్యమైనది. అయినా ఎన్నిసార్లు చేయించుకున్నా ఓర్చుకునే స్థితికి రావడం లేదు. అందుకు కారణం వ్యసనం వల్ల ఆయన శరీరం బలహీనపడింది. ఇలా ట్రీట్మెంట్ అయిన తర్వాత 2-3 రోజులు ఆహారాన్ని తీసుకోవడం ఇష్టం లేక మొండిగా ప్రవర్తిస్తారు జీవన్. అటువంటప్పుడు ఆయన మనసుకు మంచి మాటలు చెబుతూ ఆహారాన్ని ఇస్తూ ఉంటానని చెబుతూ లోపలికి వెళుతూ ఈ కిటికీలో నుండి చూడండి, ఆయనకు మీరు కనపడరు, కళ్ళకు గంతలు కట్టి ఉంటాయి, మీకు కనిపిస్తారు ఆయన అని ఆయన చెప్పి లోపలికి వెళ్ళింది నందన. నందన నన్ను చంపేస్తున్నారు, నన్ను కాపాడు వచ్చి అంటూ అరుస్తున్నాడు జీవన్ ఎంతో బాధతో. మానసికంగా వేరే లోకంలో ఉన్నట్టుగా అతి భయంకరమైన విషయాన్ని అనుభవిస్తున్నట్లు సిగ్గు బిడియం వదిలేసి వారికి మనసులో ఏమి అనిపిస్తే అలా అరుస్తూ ఉంటారని నందన చెప్పడంతో అర్థం చేసుకుంటూ వింటూ బాధగా చూస్తూ ఉన్నది సంఘవి. జీవన్ శరీరం సూదులు దెబ్బకి ఎర్రగా మారిపోయింది. ఆయనకు ఒక రకమైన తొట్టిలో పడుకోబెట్టారు. పైనుండి ఏవేవో పొడుగాటి కర్రలు పెట్టి గుద్దుతున్నారు. కళ్ళకు గంతలు కట్టి ఉన్నాయి. సన్నటి సూదులతో గుచ్చేవాళ్ళు గుచ్చుతున్నారు. వేరే రకంగా చేతులు కాళ్ళు కూడా కట్టినట్లు కనిపించాయి. ఉన్నట్టుండి జీవన్ పెద్దగా అమ్మా అంటూ అరిచాడు. నందన కూడా అతనికి మంచి మాటలు చెబుతూ అక్కడే ఉండి తల నిమురుతూ ధైర్యం చెబుతూ ఉంది. మిగిలిన నలుగురు ఆశ్రమవాసులు వారు చేసే వైద్యాన్ని వారు చేస్తూనే ఉన్నారు. సంఘవి, నన్ను క్షమించు, నిన్ను తిప్పలు పెట్టాను కదా, అందుకే ఇలా అనుభవిస్తున్నాను నరకం అంటూ పిచ్చి పట్టినట్లు నవ్వుతూ మళ్ళీ బాధగా అరుస్తున్నాడు. అందమైన జీవితాన్ని భగవంతుడిస్తే నా మూర్ఖత్వంతో నా మొండితనంతో చెడగొట్టుకున్నానంటూ పెద్దగా ఏడుస్తూ అరుస్తూ సంఘవి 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 అంటూనే ఉన్నాడు జీవన్. అతని అరుపులకు ఉచ్ఛ్వాస నిశ్వాసాలు పెరిగిపోయాయి బాధతో సంఘవిలో. ఆమె మనసు దుఃఖభారంతో నిండిపోయింది. ఆమె మెడలో ఉన్న తాలిబొట్టు సంఘవిలో చెలరేగుతున్న బాధకు కదులుతూ నేను ఇంకా నీ మెడలోనే ఉన్నానన్నట్టు తెలుపుతూ ఉన్నాయి. అమ్మా అంటూ పెద్దగా కేక పెట్టాడు జీవన్. ఏమిటి ఇంత దారుణంగా ఉంటుందా ఈ వైద్యం అంటూ కళ్ళతో అడుగుతున్న సంఘవి వైపు చూసి నిశాంతి మనసులో అనుకుంది. ఎన్నో అనుకుంటాము కానీ బంధాలను అంత త్వరగా ముడి విప్పతీయడం కష్టం. మూడు ముళ్ళు వేయడానికి ఎలా వేయాలి అని అడిగి మరీ వేస్తారు. కానీ ఆ ముడులు విప్పతీయాలనేది మాత్రం అసాధ్యమైన సంగతి అని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. తెలియకుండానే సంఘవి కళ్ళ నుండి ఒక పక్క జారిపోతున్న కన్నీరు మళ్ళీ కనపడకుండా నిండిపోతున్నాయి. ఏమిటి ఇంత భారంగా అనిపిస్తుంది నాకు, ఇదే నా ఎంత ధైర్యంగా మారిందనుకున్న తన మనసులో బాధ చెలరేగుతూ ఉన్నది. సంఘవి అని తన నామజపం చేస్తున్నప్పుడు జీవన్ ఓర్చుకోవాలి అని చెప్పాలి, దగ్గరకు వెళ్ళని అనిపించింది సంఘవికి. నేను ఇక్కడికి వచ్చినట్లు చెప్పొద్దని అన్నది నిశాంతితో సంఘవి. నందన నిశాంతి పిలుస్తుంటే వచ్చింది. సంఘవి ఇక్కడికి వచ్చినట్లు జీవన్ గారికి తెలియజేయవద్దని చెప్పమన్నారని చెప్పింది నిశాంతి.
సంఘవి తల వంచుకుని ఉన్నది. ఎర్రబడిన ఆమె కళ్ళ వైపు చూసింది నిశాంతి. సంఘవి ఇంక అక్కడ ఉండలేక అతను పిలుస్తున్న సంఘవి సంఘవి అన్న మాటలు వినపడినంత దూరంగా పారిపోవాలనిపించింది. తన మనసు అల్లకల్లోలం అయిపోతుంది అక్కడ నిలబడినప్పుడు. సరస్వతి గారు ధ్యానం నుండి పక్కకొచ్చారు. సంఘవి అంటున్న ఆమె కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. నిజానికి సరస్వతి గారు ధ్యానంలో ఉంటే వెళ్ళిపోవాలనుకుంది సంఘవి. కానీ అలా చూసి వెళ్ళేటప్పుడు సరస్వతి గారు అప్పుడే కళ్ళు తెరవడంతో ఆగిపోయింది సంఘవి. చూస్తున్నావుగా నా మనసు చిత్రవేదన చేసినందుకు, నీ మనసు చిత్రవేదన చేసినందుకు ఎంత నరకం అనుభవిస్తున్నాడో. బంగారు కలశంలో అమృతం దొరికినా నెత్తి మీద దరిద్రం ఉన్నప్పుడు విషతుల్యమైన వాటికి అలవాటు పడతారు.